ఆంధ్రదేశంలోనే కాకుండా భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేక చోట్ల ఉన్నటువంటి తెలుగు మహిళలందరికీ కూడా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నారా chandrababu naidu గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, నన్నపనేని రాజకుమారి తరఫున మీ అందరూ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భవిష్యత్తులో రాబోయేటువంటి chandrababu naidu గారి ప్రభుత్వంలో మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, వారికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పని కాంక్షిస్తూ ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడటానికి నేను ముందుకొచ్చాను. మనకంతా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక గమనించినట్లయితే కనుక మహిళా సంక్షేమం అని చెప్పి గాలిలో దీపంలాగా ఈ ప్రభుత్వం ఉంటుంది. జరిగేటువంటి మహిళలపై జరిగే దారుణాలు, అత్యాచారాలు, కిడ్నాపులు, హింసలు అన్ని రకాలుగా కూడా మహిళలు ఎలా ఇబ్బంది పడుతున్నారో మీకు తర్వాత చెప్తాను. ముందుగా మహిళా సాధికారత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకుడు chandrababu naidu గారు, అలాగే కలలకు రెక్కల పథకం కింద తెలుగుదేశం నాయకుడు chandrababu naidu గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు మహానాడులో ప్రకటించినటువంటి మేనిఫెస్టోల విషయాలు కానీ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మహిళా సాధికారత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మొదటిగా మహిళా సాధికారతకు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి పెద్దపీట వేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అన్న ఎన్టీఆర్ అధికారంలో రాగానే మహిళలకు రాజకీయాల్లో 9% రిజర్వేషన్ కల్పించిన సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత వచ్చిన స్థానిక ఎన్నికల్లో మరి chandrababu naidu గారు 33% రిజర్వేషన్స్ అమలుపరిచినటువంటి సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. tdp అధికారంలో రాగానే మహిళా సాధికారతకు మరిన్ని చర్యలు చేపడతాం, విరివిగా డ్వాక్రా రుణాలు అందించి వారి ఆర్థిక స్వావలంబన బాటలు వేస్తామని కూడా chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఇసుక ర్యాంపు నిర్వహణ, జనరల్ మెడికల్ షాపుల నిర్వహణ వారికే అప్పగిస్తామని, చట్టసభలో మరిన్ని అవకాశాలు కలిగిస్తామని, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను నివారించేందుకు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి కూడా ఆలోచిస్తే గత tdp హయాంలో మహిళా రక్షణకు chandrababu గారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఫోర్త్ లైన్ అభయం she team ఏర్పాటుతో మహిళలపై నేరాలకు అడ్డుకట్ట వేశారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మహిళలపై 2 లక్షల పైగా నేరాలు జరిగాయి. ఏపీని అత్యాచారాలకు అడ్డాగా మార్చేశాయి. tdp అధికారంలో రాగానే మహిళల రక్షణ ప్రత్యేక చట్టం చేస్తామన్నారు. నిందితులకు సత్వరమే శిక్షలు పడేందుకు ప్రత్యేక కోర్టులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి సూపర్ శిక్ష పథకాలతో నియోజకవర్గం మహిళలకు ఏ విధమైన మేలు జరుగుతుందనేది కూడా ఒకసారి ఆలోచించాలి. chandrababu గారు మహిళా పక్షపాతి. మహిళలు ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడాలని డ్వాక్రాకు ఆనాడు శ్రీకారం చుట్టడం జరిగింది. పొదుపు సంఘాల పేరుతో కూడా ఎంతో ఉన్నతమైనటువంటి సేవలు chandrababu గారు అందించారు. అనేక మంది మహిళలు ఒకప్పుడు ముక్కుపుట్ట కూడా